Ugadi పచ్చడికి కావాల్సినవి సిక్స్ ఇంగ్రీడియంట్స్. ఒకటి చింతపండు పులుసు, బెల్లం, మిరియాల పొడి, సాల్ట్, వేపపూత తురిమింది. చింతపండు పులుసు పోసుకుందాం. సాల్ట్ దీనికి స్పూనున్నర పట్టిద్ది. మిరియాల పొడి కూడా ఒక స్పూను, వేప పువ్వు,
విని విని బులుగు దువ్వెన తీసుకొని రామ్మా.
బెల్లం, చింతపండుకి వేపపూతకి తగినంత బెల్లం పట్టిద్దండి.
వెరీ గుడ్ నాన్న నువ్వు.
మొత్తం మీద ఇంత వేసాను.
స్నానం చేద్దురా.
ఒక కప్పుకి ఒక కప్పు ఏమో ఇది మామిడికాయ తురుము. మొత్తం
సరే అట్లయితే.
కొంచెం దేవుడి ప్రసాదానికి
వెరీ గుడ్ నాన్న నువ్వు.
అండ్ ఇంట్లో పెద్దవారు ఉంటారు కదా, పెద్దవారికి పెట్టడానికి తీసుకొని ప్రసాదం పెట్టేసుకుందాం.
సరే నాన్న అట్లయితే.
ఇదేనండి నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వీడియో పెడుతున్నాను. Please subscribe. Thank you.